ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికీ గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్ట కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తోంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ జూన్ నెల పదహైదు వరకు తృతీయ వాములో వృషభ సంచరించడం వల్ల అధికారుల సహకారం పుష్కలంగా లభిస్తుంది తండ్రి సహకారం పుష్కలంగా లభిస్తుంది ప్రభుత్వ సహకారం పుష్కలంగా లభిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అభినందనని అందుకుంటారు త్వితీయ భాగ్యాధిపతి అటువంటి కుజురు ఈ నెలంతా కూడా సష్టమభ భావములో సింహరాశులో సంచరిస్తున్నారు ఈ కాలం చేత మీ మాటకు విలువ స్థిరాస్తుల వల్ల లాభాలు అందుకుంటారు కోర్టు కేసుల నుంచి బయటపడతారు కొన్ని వివాదాల నుంచి పరిష్కరించుకోగలుగుతారు భూ వాహన లాభాలు రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా చతుర్థభావంలో మిథున రాశులు సంచరించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు జీవిత భాగస్వామ్య సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు వ్యాపార ఆర్థిక అభివృద్ధి బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి రాష్ట్రాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా చతుర్థభావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల యాభై శాతం గురుబలితం గురు బలం మీకు చేకూరుతుంది ఈ కారణం చేత విద్యారంగంలో మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు తృతీయ అష్టమాధిపతి అటువంటి శుక్రుడు ఇనంతా తృతీయ భావంలో సంచరిస్తున్నాడు స్త్రీజన సహకారంతో ఆకస్మికమైన ఆదాయాన్ని అందుకుంటారు శ్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు భావంలో సింహరాశులో కేతు సంచారం ఉంది నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు పోటీ ప్రపంచంలో విజయాలు అందుకుంటారు భగవంతుని ఆశస్సులు కూడా మీకు లభిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మీనరాశి వారికి రవి కుజుడు బుధుడు గురువు శుక్రుడు కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి అలాగే లాభాధిపతి వ్యయాధిపతి అన్నటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనంలో సంచరించడం వల్ల ఏళ్ళనాటి శని జన్మశని మీకు ఇబ్బందిగా మారుతుంది సోమరతనం వల్ల కొన్ని పనులు వాయిదా వేసి ఇబ్బందులు కొను తెచ్చుకుంటారు అనారోగ్య సమస్యలు చిన్న చిన్న శారీరక ఇబ్బందులు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది వ్యయంలో కుంభరాశిలో రాహు సంచారం దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు మోసపూరితమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మోసపోవడం దురాశ పనులతో సహాసం చేసి నిందలు పడడం విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కాను మీనరాశి వారు తప్పనిసరిగా ఈ వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ దర్శించండి నిత్యం శ్రీదేవి కడ్గమల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పూర్ణమాలను అమ్మవారికి సమర్పించండి ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి అలాగే ఎర్రటి పండ్లను పేదవారికి కానీ గురువులకు కానీ దానం చేయండి జన్మ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర దర్శనం కానీ శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం కానీ నిర్వర్తించండి వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించండి ఆవులకు శనివారం రోజు ఆహార పానీయాలు అందించండి గోసేవ చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా నమస్కారం